Hello everyone, welcome back to our channel Jaya Kumari K&C. అందరూ బాగున్నారా అండి?
మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలపు వంట అయినటువంటి రాగి పిట్టు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆడవారు ఇది తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు. అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే, మరీ ముఖ్యంగా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి ఈ రాగి పిట్టు చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటారండి. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. సో మరి దీని ప్రాసెస్ చూద్దాము. ఈ రాగి పిట్టు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా రాగి పిండిని తీసుకుని దాంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని కొంచెం తడిపొడిగా కలుపుకోవాలి. అంటే ముద్దలాగా కలుపుకోకూడదు. చూడండి, ఇలా పట్టుకుంటే ముద్ద అవ్వాలి, తీసేస్తే ఇట్లా పొడి అయిపోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని తురిమేసి ఈ విధంగా వేసి మొత్తం అంతా పిండిలోకి కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వెడల్పుగా పెద్దగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒక వైట్ కాటన్ క్లాత్ తీసుకొని దానిని వాటర్లో పిండేసి గట్టిగా ఈ విధంగా గిన్నె పైన పెట్టేసి దానికి ఒక తాడుతో ఈ విధంగా కట్టేసుకోవాలి. ఈ రాగి పిండిని మనం స్టీమ్ చేసుకుంటాం అన్నమాట. సో ఇలా తీసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని దీనిపైన వేసుకోవాలి. ఒకే చోట ముద్దలాగా వేయకుండా ఈ విధంగా విడివిడిగా వేసుకుంటే అంతా కూడా మంచిగా కుక్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా వేసుకున్నాక ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఈ పిండి మీదకి ఈ విధంగా కప్పుకోవాలి. ఇలా వేసేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె దానిపైన పెట్టుకోవాలి. దానిపైన ఒక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు దీన్ని కుక్ అవనివ్వాలి. అది కుక్ అయ్యే లోపల దాంట్లోకి మనం బెల్లాన్ని అయితే తురుముకోవాలి. మనకి టేస్ట్కి సరిపడా బెల్లాన్ని అయితే తీసుకోవాలి. బెల్లాన్ని ఈ విధంగా చాకుతో ఈ విధంగా తురుముకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా తురుముకోవాలి. ఒక 10-15 మినిట్స్లో మనకి ఇదైతే కుక్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు మనకి కుక్ అయింది లేనిది. ఇడ్లీకి ఎంత టైం పడుతుందో దీనికి అంతే టైం పడుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి, కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుంచి దించేసుకుని ఈ విధంగా తీసి ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. మనం పొడి పొడిగా ముద్ద లేకుండా వేయడం వలన అంతా కూడా మంచిగా కుక్ అవుతుంది అనమాట. దీన్ని ఇలా ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకోవాలి.
దీన్ని ఇలా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకున్నాక స్పూన్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే చూడండి ఎంత పొడి పొడిలాడుతూ మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి నెయ్యి వేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే నెయ్యి బెల్లం అన్నీ వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. బెల్లం అయితే మొత్తం కరిగిపోదు, అక్కడక్కడ బెల్లం ముక్కలు కనిపిస్తూ ఉంటాయి మనకి, అలాగే ఉంటుంది పిట్టు అంటే. సో అలా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇది మొత్తం కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఆ మిగిలిన నెయ్యి కూడా దీంట్లో పట్టేస్తుంది, చూసి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఈ విధంగా తినేయచ్చు, లేదంటే దాన్ని ముద్దల కింద చుట్టుకోవచ్చు. ఇందులో ఇంకా మిగతా నెయ్యి కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని పెట్టేసుకుంటే మనకి రాగి పిట్టు అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా కూడా తినేయచ్చు, లేదంటే ముద్దలు చుట్టుకోవచ్చు. నేనైతే ముద్దలు చుట్టేసాను. ఇలా చుట్టేసుకుంటే పిల్లలు తినడానికి బాగుంటుంది కదా. చూసారు కదండి. మరి ఒకవేళ మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. సో మరి వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.